గురుదేవ్ పాఠశాలలో నమస్కృతి కార్యక్రమాలు మూడు రోజుల పాటు ఎందుకు చేశారో తెలుసా? భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్లమండల కేంద్రంలో గల గురుదేవ్ విద్యాలయంలో గత మూడు రోజుల పాటు నమస్కృతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించిన గురుదేవ్ పాఠశాల యాజమాన్యం. ఈ సందర్భంగా పాఠశాల యాజమాన్యం గిరీష్ సార్ తల్లిదండ్రులను ఉద్దేశించి మాట్లాడుతూ, మీ పిల్లలకు అన్నీ ఇవ్వండి, కానీ విద్యని మాత్రం వారినే అభ్యసించనివ్వండి. ఎందుకంటే మీరు ఒత్తిడి చేస్తే పిల్లలు మానసికంగా దెబ్బతినే అవకాశం ఉందని తెలిపారు. మా పాఠశాలలో ఈ మూడు రోజులు నమస్కృతి కార్యక్రమాలు నిర్వహించడానికి ప్రధాన కారణం విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించాలని, వారిలో భయాన్ని పోగొట్టి ఆత్మధైర్యాన్ని నింపాలని, పిల్లలకి చదువు ఎంత ముఖ్యమో వారి ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం కాబట్టి ప్రతి సంవత్సరం మా పాఠశాలలో పిల్లలతో వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహించి ఈ కార్యక్రమాల్లో పార్టి పార్టిసిపేట్ చేసిన విద్యార్థిని విద్యార్థులందరికీ తల్లిదండ్రుల సమక్షంలో సర్టిఫికెట్లు కూడా అందచేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, మీడియా మిత్రులు తదితరులు పాల్గొన్నారు. ఓవర్ టు న్యూస్, మన ప్రజా గొంతుక న్యూస్ రిపోర్టర్ చర్ల. ఇప్పుడు విద్యార్థుల తల్లిదండ్రులను ఉద్దేశించి పాఠశాల ప్రిన్సిపల్ గిరి సారు సూచనలు, సలహాలు.
ఆహారం కావాల్స్తే ఎంత కావాల్స్తే అంత ఇవ్వండి, ఎంజాయ్మెంట్ కావాలంటే ఇవ్వండి, అన్నీ చేయండి. చదువు మాత్రం వాళ్ళని నేర్చుకొని, చదువు రాకపోతే నీకెందుకు రాలేదని అడగండి, నీకెవరు చెప్తున్నారని అడగొద్దు. క్లాసులో అందరికి అదే టీచర్ చెప్తారు. సిక్స్ సబ్జెక్ట్స్ సెవెన్ సబ్జెక్ట్స్ జరిగేటప్పుడు చదువును కూడా పేరెంట్సే ఇచ్చేద్దామని ట్రై చేస్తున్నారు. It's my personal experience from past twenty five years. అది ఇంకా ఎక్కువైపోతుంది. చదువును కూడా మేమే ఇచ్చేయాలి వాళ్ళకి. ఏంటి, వాడు కష్టపడకుండా ఏమీ ఇది కాకుండా by putting force on the principal and teachers. Yes, they have to capture, they have to grab, they have to learn, they have to do hard work. వాళ్ళు కష్టపడాలి, నేర్చుకోవాలి. అర్థం కాకపోతే ఉపాధ్యాయుని ఉపాధ్యాయురాలను అడగాలి, పదిసార్లు అడగాలి, నేర్చుకోవాలి. కానీ మార్క్స్ రాలేదు ఏంటంటే నాకు ఇలా అర్థం కాలేదు, నువ్వు సరిగా చెప్పలేదు నాకంటే, నో, మనకెవరు చెప్పారు? కాబట్టి అది అందరూ కూడా తెలుసుకోండి.